కశ్మీర్ ఎన్నికల ప్రచారంలో మాటల తూటాలు పేలుతున్నాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్లీ తేవడానికి కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కుట్ర చేస్తున్నాయంటూ అమిత్ షా ఆరోపించారు. తనని ఓడించేందుకు బీజేపీ జైల్లో ఉన్న ఉగ్రవాదులతో ఎన్నికల్లో పోటీ చేయిస్తోందంటూ ఒమర్ అబ్దుల్లా కౌంటర్ ఇచ్చారు.
జమ్మూ కాశ్మీర్లో ఎన్నికల ప్రచారం వేడెక్కింది. బీజేపీ తరపున కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా సుడిగాలి ప్రచారం చేశారు. జమ్మూలో జరిగిన సభలో కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ కూటమిపై నిప్పులు చెరిగారు. కశ్మీర్లో ఉగ్రవాదాన్ని పునరుద్ధరించేందుకు రెండు పార్టీలు కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరించడం అసాధ్యమన్నారు అమిత్ షా. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన తర్వాత దేశ జాతీయ జెండా రాజ్యాంగం కింద జమ్మూ కశ్మీర్లో మొదటిసారి ఎన్నికలు జరుగుతున్నాయని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్లతో గుజ్జర్లు, పహారీలు, బక్కర్వాళ్లు, దళితులతో సహా ఏ వర్గానికి అన్యాయం జరగదని స్పష్టం చేశారు అమిత్ షా. గతంలో దేశంలో ఓ రాజ్యాంగం, కశ్మీర్లో మరో రాజ్యాంగం ఉండేదని, కానీ ఇప్పుడు దేశమంతటా ఒకే రాజ్యాంగం ఉందన్నారు అమిత్ షా.
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కశ్మీర్ సంపదను మూడు కుటుంబాలు దోచుకున్నాయని తీవ్ర విమర్శలు చేశారు అమిత్ షా. కాంగ్రెస్, ఎన్సీ కూటమి అధికారంలోకి వస్తే కశ్మీర్లో మళ్లీ ఉగ్రవాదులు రెచ్చిపోతారని అన్నారు. తాము అధికారంలోకి వచ్చాక డెబ్బై శాతం ఉగ్రవాద ఘటనలు తగ్గిపోయాయన్నారు. ఉగ్రవాదం అంతమయ్యే వరకు పాకిస్తాన్తో చర్చలు ఉండవన్నారు. అసెంబ్లీ ఎన్నికలు ముగిశాక జమ్మూ కశ్మీర్కు పూర్తి రాష్ట్ర హోదా ఇస్తామన్నారు అమిత్ షా.
जम्मू कश्मीर में कांग्रेस और एनसी फिर से अलग झंडा लाने वाले हैं। आप लाने दोगे? अरे जोर से बोलो, लाने दोगे? तीन सौ सत्तर एनसी और कांग्रेस फिर से लाना चाहते हैं, लाने दोगे? जोर से बोलो, लाने दोगे? कांग्रेस पार्टी और एनसी गुर्जर, बकरवाल, पहाड़ी, ओबीसी और दलित भाइयों का रिजर्वेशन छीनना चाहती है, आप छीनने दोगे क्या? जोर से बोलो, छीनने दोगे? अरे राहुल बाबा, मेरी बात कान खोल कर सुन लो। बाबा मनहास के मंदिर के सामने मैं बोलकर जाता हूं, जितना दम लगा दो, गुर्जर, बकरवाल, पहाड़ी और दलितों का रिजर्वेशन को हम हाथ नहीं लगाने देंगे, आप ये मान कर।
అయితే అమిత్ షా వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు నేషనల్ కాన్ఫరెన్స్ నేత ఒమర్ అబ్దుల్లా. తనను ఓడించేందుకు బీజేపీ కుట్రలు చేస్తోందని విమర్శించారు. ఆఖరికి తీహార్ జైల్లో ఉన్న వాళ్లను తనపై ఎన్నికల బరిలోకి దింపుతున్నారని ఆరోపించారు. లోక్సభ ఎన్నికల్లాగే ఇప్పుడు కూడా అమిత్ షా అలాంటి కుట్రే చేస్తున్నారని అన్నారు.
पता नहीं मेरी क्या किस्मत है कि मुझे हराने के लिए ये लोग और इनको कोई नहीं मिलता, ये जेलों से लोगों को लाके मेरे खिलाफ मैदान में उतारते हैं। अब मैं मानता अगर ये एक बार होता, मैं कहता हूं एक बार तो कुछ भी हो सकता है। बारामूला में जब मेरे खिलाफ तिहाड़ जेल से एक उम्मीदवार उतरा, फोन के जरिए उसने अपनी आवाज लोगों तक पहुंचाई, मैंने सोचा कि अब इसमें कोई अजीब बात तो है नहीं, पहले भी वहां इलेक्शन लड़ा है, पार्लियामेंट का भी, असेंबली का भी, फिर अपनी किस्मत आजमा रहा है, ठीक है, मैंने भी कोशिश की, उसकी किस्मत मेरे किस्मत से बेहतर, वो जीता, मैं हारा, लेकिन मैंने इस पर ज्यादा गौर नहीं किया। लेकिन फिर जब असेंबली के इंतखाबात का ऐलान हुआ और नेशनल कॉन्फ्रेंस ने मुझे गांदरबल के तरफ से नामजद उम्मीदवार के तौर पर पेश किया, अचानक यहां दोबारा अफवाहों की दुनिया जो है वो जाग गई।
మొత్తానికి జమ్మూ కశ్మీర్ ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీజేపీ ఇండియా కూటమి మధ్య టఫ్ ఫైట్ ఉంది.